nandyalaకు సమీపంలోని గోసపాడు అనేటువంటి మండల కేంద్రానికి చేరుకున్నాం. స్థానికుల్ని ఇరువురిని అడగడం జరిగింది. మీకు తెలిసిన విషయమే, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా స్థానికులను అడిగి ఇక్కడ ఏ ఆహారశాల బాగుంటుంది అని తెలుసుకుని అక్కడికి వెళ్ళి భోజనం చేస్తాను. తద్వారా మీకు ఓ ప్రసారాన్ని ప్రసారం చేస్తూ ఉంటాను. ఈవేళ గోసపాడు గ్రామంలో సుబ్బరాయుడు గారు గారు నిర్వహణ చేస్తున్నటువంటి భోజనశాలకు రావడం జరిగింది. ఇక్కడ భోజనం చాలా బాగుంటుందంట, ఇంటి భోజనం. వారు చెప్పిన సమాచారం మేరకు నేను ఇక్కడికి వచ్చిన తరుణంలో చూసిన వెంటనే ఓ విషయంలో ముగ్ధుడినయ్యాను. ఈ యొక్క భోజనశాల ఉన్నటువంటి ఈ ప్రాంతం అలనాటి ఇంటిలో నిర్వహించబడుతుంది. మీరే చూడొచ్చు ఎంత బాగుందో ఇల్లు, ఆ గడప కానీ పూజించినటువంటి విధానం కానీ, మన పెద్దలు అంటే అమ్మమ్మ నాయనమ్మ బంధువులు ఇంటికి వెళ్ళినటువంటి వాతావరణం ఇక్కడ బాగుంది, చాలా బాగుంది. ఈ అంశం ముందుగా మీతో ప్రస్తావన చేద్దాం అనుకున్నాను. ఇక ప్రస్తుతం మనతో పాటు నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడి ఇక్కడ భోజన విశేషాలు తెలుసుకుందాం. ధన్యవాదాలు, అడగ్గానే అనుమతించారు. సుబ్బరాయుడు గారు, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం సార్.
ఈ ఊరేనా మీది?
ఈ ఊరే సార్.
మీ యొక్క ఆహారశాల ఇల్లు బాగుంది. ఇది పూర్వకాలం ఇల్లా?
అవును సార్.
అవునా?
పూర్వకాలం మాదే సొంత ఇల్లే, సొంత ఇల్లే
మీది కాదా? అద్దెకుంటున్నా? ఆహా,
సొంతమే, అందుకే లేపలేవరు సొంతం కాబట్టి ఇంకా మేము చేసుకుంటాం ఇక్కడ.
సార్. సో సొంత ఇల్లే సార్.
సొంతమేనా? ఆహా, మీరు పూజ అదంతా గడపకి ఈ మధ్యకాలంలో నేను ఎక్కడ గమనించలేదు, ఉంటుంది కానీ ఇది పాత ఇల్లు కావడం, ఆ విధానం అన్నది నాకు బాగా నచ్చింది. మీరు భోజనశాలని ఎన్ని సంవత్సరాలు నిర్వహణ చేస్తూ ఉన్నారు?
ఒక ఇరవై సంవత్సరాల నుంచి భోజనం సార్.
ఇరవై ఏళ్ళ నుంచి. మీరేనా మీ పెద్దలు ఎవరన్నా?
లేదు సార్, మేమే సార్. ఇరవై సంవత్సరాల నుంచి మీ భోజనం హోటల్ ఇదివరకు టిఫిన్ మెయింటైన్ చేస్తున్నాం. టిఫిన్ మధ్యలో మెయింటైన్ చేసుకోలేక ఓన్లీ భోజనాలే ఏర్పాటు చేసుకుంటున్నాం సార్. అంచేత ఇప్పుడు భోజనాలు కూడా నడపబట్టి ఒక టెన్ ఇయర్స్ పైన అయింది. అంతకుముందు టిఫిన్ కూడా ఏర్పాటు చేసేవాళ్ళము. అది సార్.
అంటే ఇరవై ఏళ్ల క్రితం ఒక ఉపాధిగా ఇటు వచ్చారు. నేను తెలుసుకుంది ఏంటి అంటే మీ దగ్గర భోజనం ఇంటి భోజనం అన్నారు, ఎలా వండుతారు ఏంటి?
మామూలుగా ఎలా ఉండేది సార్, పప్పు మన ఇంట్లో ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా చేస్తాము. రైసు ఎట్లా పద్ధతిగా చేయాలనో అట్లా చేస్తాము. ఏదో వ్యాపారం కోసం దాన్ని కన్ఫ్యూజ్ చేసి అట్లాంటి అలవాట్లు ఏం లేవు, చేయము. ఇంట్లోకి ఎట్లా వండుకుంటామో ఆ రకంగా చేస్తాము. అది విషయం.
అందుకని మీరు ఒక మంచి పేరు పొందారు. రోజు ఏమేమి ఉంటాయి మన దగ్గర, ఎన్ని రకాల కూరలు ఉంటాయి?
ఇంకా ఇదే సార్, ఒక రోజు పప్పు ఉంటుంది, సాంబారు ఉంటుంది, చట్నీ మా మామూలుగా రోటి పచ్చడి ఉంటుంది, నిమ్మకాయ చట్నీ కానీ మామిడికాయ చట్నీ అది ఒకటి, ఒక ఎల్లిపాయ పొడి అని సపరేట్గా పౌడర్ చేస్తాము, అప్పడం ఇస్తాము, తప్పితే పెరుగు, ఏదైనా ఎక్స్ట్రా ఎవరన్నా అడిగితే సపరేట్గా ఎగ్గు కానీ ఇస్తాం.
అంటే శాకాహార భోజనశాల, ఎవరన్నా కోరితే గుడ్డు ఇస్తారు, అంతే తప్పితే
అది అంతే, అంత తప్ప ఇంకా ఏం లేదు. మాంసాహారం, మాంసం, చికెన్ ఇకని అలాంటివి ఏమి ఉండవు.
అలాంటివి ఉండవు. ఎంతోమంది ఉద్యోగస్తులు కూడా మీ దగ్గరికి వస్తారంట భోజనానికి.
వస్తారు సార్, వస్తారు సార్. కానిస్టేబుల్ స్టేషన్ నుంచి అయితేనేమి, ఇట్లా ఎంఆర్ఓ ఆఫీస్ అయితే, ఎండి ఆఫీస్ నుంచి అయితే, రేవులూరు స్టేషన్ నుంచి అయితేనేమి, ఇట్లా చుట్టుపక్కల గ్రామస్తులు ఎక్కడ పనిచేసినా అని మా దగ్గరికి వచ్చి తీసుకొని పోతుంటారు సార్.
ఎంత భోజనం? ఎంత
భోజనం ఒక ఒక పార్సల్ అయితే వంద రూపాయలు తీసుకుంటున్నాం. ఇక్కడ తినే వాళ్ళకైతే ఎనభై రూపాయలు తీసుకుంటున్నాం సార్.
ఎనభై రూపాయలే.
అవును సార్.
అయితే బియ్యం ఎలాంటి బియ్యం వినియోగిస్తూ ఉంటారు?
బియ్యం ఒక nandyala సోనా అని నెంబర్ వన్ క్వాలిటీ మేము నాణ్యత గల బియ్యం తీసుకొని చేస్తాం.
మంచి నాణ్యత గల. అమ్మగారే వండుతారా? అమ్మ మీ పేరు?
నా పేరు పద్మ.
పద్మ గారు. ఇక్కడ చేసే కూరలు అన్నీ మీరే తయారు చేసేది?
మేమే సార్.
ఎలా తయారు చేస్తుంటారమ్మా?
ఇంకా ఇంట్లో చేసుకునే చేస్తాం సార్.
మీరు ఇంట్లో చేసుకున్నట్టేనా?
ఇంకా ఆయన చెప్పినట్టే నేను, ఇంకా ఎవరు చేయరు, నేనే చేస్తాను అన్ని.
మీరే చేస్తారు?
అన్ని వంటలు ఇంటి కడుక్కోవడం కూడా నేనే, అన్ని నేను.
మీరే మీ ఇద్దరే అన్నీ?
ఇంకా అన్ని
మీరేమైనా వండుతారా? వంటకం చేయవచ్చా?
ఆయనే చేయడు.
మేము చేస్తాం, మేము పై మెయింటెనెన్స్ చేసుకుంటాం. వాటర్ తెచ్చుకోవడము, ఈ కర్రీస్ కోసి చేయడము, ఇట్లా సప్లై చేసుకోవడము, ఇట్లా నీట్నెస్ చేసుకోవడం నా వంతు.
అంతే అంతే. అంతే.
ఆమె వంటలు చేసేది ఆమె.
ఎప్పటి నుంచి భోజనం అందుబాటులో ఉంటుంది రోజు?
పన్నెండున్నర నుంచి స్టార్ట్ అవుతుంది సార్, మూడు
ఎప్పటిదాకా ఉంటుంది?
మూడు గంటలు అంతే.
గంటల వరకు ఉంటుంది
అంతే, మూడు గంటల
అంతే. ఇంకా
చేస్తాం, పోతాం,
తర్వాత.
నైట్ ఏముంది జరగదు సార్.
చేస్తాం సార్. ఇంకా
ఇంతకుముందు అల్పాహారం అంటే టిఫిన్స్ ఉండేవి.
టిఫిన్స్ ఉండేది, ఇప్పుడు ఓన్లీ భోజనాలే చేస్తాం.
ఇంకా సెలవు దినాలు ఏమైనా ఉంటాయి ఆదివారం వల్ల?
అలాంటివి ఏమి ఉండవు సార్, చేస్తూ ఉంటాం, చేస్తాం.
ప్రతి ఆదివారం కూడా ఉంటుంది.
చేస్తుంటాం సార్.
ఈ చిరునామా ఎక్కడ ఎక్కడుంది మన హోటల్?
ఈ బ్యాంక్కి గ్రామీణ ఆంధ్రప్రగతి బ్యాంక్కి పక్కలోనే సుబ్రహ్మణ్యేశ్వర హోటల్ ఇక్కడ ఏర్పాటు చేస్తాం.
గోస్పాడులో. ధన్యవాదాలండి.
మంచిగా సార్. మేము చాలా ప పదహైదు సంవత్సరాల నుండి ఇక్కడికే పోయింది సార్. మేము మేము ఎక్కువ గవర్నమెంట్ పని చేస్తాము.
పదిహేను ఏళ్ళ నుంచి. ఆహా.
టాపీ మేస్త్రి నేను.
ఓహో.
ఇప్పుడు నా వెంబడి చేయకుండా పది మంది తింటారు, అందరం ఇక్కడే తింటాం.
ఓ, మీతో పాటు పనిచేసేవాళ్ళు కూడా.
ఇక్కడే
ఏం నచ్చింది ఇక్కడ ఆహారం మీకు బాగా?
మిల్చే సార్. రైసు బాగుంటుంది, తర్వాత కూరలు పప్పు కానీ తాలింపు అన్ని పచ్చడి అన్నీ బాగుంటాయి. పెరుగు పెరుగు మంచి పెరుగు వేస్తాడు.
ఏం పప్పు అండి ఇది?
ఇది కందిపప్పు సార్.
కందిపప్పు. ఇంకేమన్నా టమాటా?
టమాటాలు వేస్తాం, కంది పచ్చిమిరపకాయలు,
ఇది రోటి పచ్చడి. ఇది
లెమన్, నిమ్మకాయ చట్నీ.
నిమ్మకాయ పచ్చడి.
ఏంటి సార్ అది?
వంకాయ ఏం కలవదు కదా దీంట్లో?
వంకాయలు వేస్తాం. వంకాయ ఐటమ్ సపరేట్ చేస్తాం.
పచ్చిమిరపకాయ కలుస్తుంది.
కొంతమంది కొంచెంమంది తినోళ్ళు ఉంటారు కదా వంకాయ, అందుకని సపరేట్ అవసరమైతే వేయించుకుంటారు, లేకపోతే
అదే అదే. ఇటీవల మీరు గమనించే ఉంటారు, నాతో పాటు ఆనంద్ గారు అలానే వేణుగోపాల్ గారు కూడా ఉంటున్నారు. ఎందుకు ఉంటున్నారంటే ఇరువురు కలిసి ఆయా ప్రదేశాలకు వెళుతూ ఉన్నాం.
వాళ్ళు ఏమన్నా ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశాల గురించి, నేనేమన్నా ప్రసిద్ధి పొందినటువంటి ఆయా ఆహారం ఆహారశాలల గురించి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. అలా ఇరువురు నాతో పాటు ఈ ప్రసారంలో పాల్గొంటూ ఉన్నారు. ఎంతో సంతోషదాయకం మా మిత్రులతో మీ ముందుకు రావడం అన్నది. ఈవేళ ఇందాక చెప్పాను, ఆదోని వెళుతూ ఉన్నాను. ఈ నేపథ్యంలో భోజన సమయం అప్పుడు గోసపాడు nandyala కి సమీపంలో ఉంటుంది. ఇది ఒక మండల కేంద్రం. ఇక్కడికి రావడం జరిగింది. అయితే స్థానికులను అడిగాను, ఇక్కడ బాగుంటుందన్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఎప్పుడైనా కూడా ఏదైనా ఊరు వెళితే స్థానికులను అడిగి తెలుసుకోండి. నా ప్రసారం చూసినా సరే, ఒకవేళ మీరు వెళ్ళినటువంటి ఊర్లో నా ప్రసారం ఉన్నా కూడా ఒక్కసారి అడిగి వెళ్ళండి. ఎందుకంటే మీరు నా ఆత్మీయ మిత్రులు. నేను ఏ విధంగా కార్యక్రమాలు చేస్తున్నాను అన్నది మీకు తెలుస్తుంది అనేటువంటి చిన్న ఆశ. ఏదో తింటున్నారా? ఆకలి అవుతుంది. అయితే మనకేం వడ్డించారన్నది మీకు తెలుపుతాను. ఉర్లగడ్డ పప్పు, నిమ్మకాయ పచ్చడి, రోటి పచ్చడి, అలానే కారం అన్నాన్ని అయితే అందించారు. చూడొచ్చు భోజనం. ఇందాక సుబ్బరాయుడు గారు వివరిస్తూ చెప్పారు nandyala బియ్యాన్ని మనం వినియోగిస్తున్నాం అన్నది. మీరు గమనిస్తే ఈ ప్రాంతంలో కొన్ని బిర్యానీలను కూడా ఈ యొక్క బియ్యంతోనే తయారు చేస్తారు. సార్, బియ్యం ఎలా ఉన్నాయి తొలుతగా?
చాలా బాగుంది సార్. అంటే
ఈ ప్రాంతంలో మంచి ప్రసిద్ధి గల బియ్యం అన్నమాట ఇవి. nandyala బియ్యం అంటే బిర్యానీలకి ఇలా ఆహారశాలలో ఒక గొప్పగా మనం బీపీటీ అంటుంటాం మన ప్రాంతంలో. ఇక్కడ ఇలా nandyala బియ్యం ప్రసిద్ధి. పప్పు తిందాం.
పప్పు ఉంది, బియ్యం కూడా చాలా బాగుంది.
అవునవునవును,
కరెక్ట్గా ఉడికాయ బియ్యం కూడా పొడి పొడిగా ఉందన్న.
బాగా ఉడికాయి, పొడి పొడిగా ఉందన్నం.
అవును.
బాగా ఆకలిగా ఉందండి. తిందాం పప్పుతో అన్నం. ఆహా,
నేను కర్రీ ట్రై చేశాను, చాలా బాగుంది.
ఏం కూర?
ఉల్లగడ్డ చాలా బాగుంది అసలు. అంటే మీరు డిఫరెంట్గా ఫీల్ అవుతారు ఈసారి ఇప్పుడు మాత్రం.
పప్పు కూడా అండి. పప్పుతో తిన్నారా?
పప్పు తినలే, ఇంకా తినాలి.
పప్పు తినండి ఒకసారి.
అసలు ముక్క కానీ ఉడకడం కానీ అసలు అద్భుతంగా ఉంది ఉల్లగడ్డ. మీరు చూడండి, చాలా బాగుంది బంగాళాదుంప.
స్థానికులు చెప్పారు ఇక్కడ బాగుంటుంది అని. అలానే మాటల పరంపరలో సుబ్బరాయుడు గారు ఒకటి చెప్పారు ఇంటి భోజనం అని. వీళ్ళు చెప్పడం ఒక ఎత్తు, తింటున్నటువంటి ఈ సందర్భంలో నేను చెప్తున్నాను కానీ పప్పు తింటే ఇంట్లో తిన్న అనుభూతే, ఇది అతిశయోక్తి కాదు. చాలా సాదాగా ఉంది, సహజంగా ఉంది. ఇది వచ్చేసి టమాటో పప్పు.
పప్పు తినమన్నారు కదా, పప్పు చూస్తాను.
ఇంతకీ టమాటోని ఏమంటారు తెలుసా? ఏమంటారు
ఇక్కడ
తెలుగులో?
రామడకాయ.
ఓ
మేము మిమ్మల్ని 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 ఫాలో అవుతుంటాం కదా.
చెప్పలేరు అనుకున్నా. ఇక్కడ ఇక్కడ ఒకటి ఉంది చూసారా, ఏంటిది?
ఆ!
దగ్గర చూపించండి ఒక్కసారి.
కరివేపాకు. కరివేపాకు.
మనకి అమితమైన ఇష్టం.
హ్మ్.
పప్పులో వచ్చింది అనుకోండి భలే ఉంటుంది. ఆ వంతు రాంగల్ని తినేటప్పుడు
అవునవును.
మేము ఇంటి భోజనంలాగా చేస్తాము. కేవలం హోటల్
పప్పును కూడా చాలా బాగా ఎనిపారు,
హ్మ్. హ్మ్. అవును.
బాగా గుజ్జుదనం ఉంది.
హ్మ్.
అక్కడక్కడ తెలియడానికి పప్పు కొంచెం తగులుతుంది.
ముందు పప్పు పప్పు అది కూడా గట్టిగా ఉంది చూసారా?
నీళ్లు నీళ్ళుగా ఉంటే ఈ రుచి చిక్కదు, బాగుంటుంది రుచి.
హ్మ్.
కానీ అంటే నీళ్ళ నీళ్ళగా ఎందుకు అవుతుందంటే ఆహారశాలలో అంటే మంది వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువ కదా,
హ్మ్. ఆ! ఓకే.
కాస్త గుత్తంగా అందివ్వలేరు.
హుహు.
కానీ వీళ్ళు ఒక ఉపాధి ఇదే కనుక
హ్మ్.
మా దగ్గర నుంచి ఈరోజు తిరిగితే రేపు
మన దగ్గరకు వచ్చేవాళ్ళు వేలాది మంది అక్కర్లేదు, వందలాది మంది అక్కర్లేదు, వచ్చే నలుగురికైనా కమ్మటి భోజనం అందించాలన్న ఉద్దేశంతో వెళుతున్నారు కనుక ఈ విధమైన ఆహారం ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఈ ఈ టమాటాలు ఇవి కూడా మంచిగా ఉన్నాయి చూసారా మీరు?
అంటే మీరు చెప్పింది నాకు అర్థమైంది.
హ్మ్.
టమాటా పప్పు అన్నాం, సాధారణంగా టమాటా పప్పు అంటే టమాటా కనిపించదు,
హ్మ్. అవును. గట్టిగుంది. హ్మ్.
కనిపిస్తుంది అన్నమాట.
అవును.
అయితే ఇంకో చిన్న విషయం అండి, నేను మీరు గమనించారు మాటల పరంపరలో సాధారణంగా నిడివి పెరుగుతుందని వెంటనే వేరే కూరకి వెళ్ళిపోతా.
హ్మ్. హ్మ్.
నేను ఆ సంగతి ఏదో మాట్లాడుతూ పప్పుతోని తినేస్తున్నా, అంత బాగా నచ్చింది.
హుహు.
ఇంకో విషయం ఏంటంటే నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆహారశాలకి తయారీ చూపించాలనుకుంటాను, కానీ ఇక్కడ చూపించలేకపోయిన కారణం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తరుణం వండేశారనమాట. అప్పటికే వండేయడం జరిగింది. సుమారు ఒకటైంది అనుకుంటే ఇక్కడికి అప్పుడే వండేసేసారు.
ఆ!
కారణంగా మీకు చూపించలేకపోయాను వండే విధానం. చాలా బాగుందండి పప్పు.
కానీ వండేవాళ్ళు వాళ్ళిద్దరే అన్ని పనులు చేసుకోవడం హ్మ్.
వాళ్ళే. అవును
చాలా బావుంది. ఇప్పుడు ఇరవై, పదిహేను, ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు అదే చేస్తా నిలబెట్టుకొని వచ్చారంటే హ్మ్.
మీరు అవునవును ఆ పేరుని అంటే లాభాపేక్ష అనేది ఉండదు ఇక్కడ, ఉపాధి అంతే.
హ్మ్. హ్మ్.
మీరు గమనించారా? అంటే నా పై ఈ పైన అన్ని ఎలాంటి ఆహారశాలలు ఎంపిక చేసుకుంటున్నాను గమనించారా లేదా?
అవును. అవును. చాలా హోమ్‌లీగా అంటే ఒక మన ఇంటి వాతావరణం.
అంటే నేను ఇది గొప్పగా అని చెప్పుకోవడం లేదు, నన్ను నమ్మి వాళ్ళు ఏదైనా ఆహారశాలకు వెళితే అందరినీ అయితే మనం మెప్పించలేం, కొందరికైనా ఒక తొంభై శాతం మందికైనా మనం చూపించినటువంటి ఆహారశాలలు.
అవును. అవును. హ్మ్. అంటే మీతో పాటు ప్రయాణంలో అది మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం వాస్తవానికి.
అదే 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 అదే
హ్మ్. ఎందుకంటే మీతో జర్నీ చేస్తున్న ఈ టైంలో కరెక్ట్‌గా అంటే సరైన వా ఆహారం తీసుకుంటున్నారు. అంటే కొంచెం ఒక గంట లేట్ అయినా కూడా ఏమీ ఇబ్బంది పడట్లా.
అదే అదే అవునవును అదే నేను వీక్షకులు కూడా అదే ఇంకొకసారి అర్థమయ్యేలా చెప్పాలనుకుంటున్నాను.
ఆహ్, పొట్టలో గాని. హ్మ్. హ్మ్.
ఏంటంటే పెద్ద పెద్ద ఆహారశాలకు వెళ్ళొచ్చు, కానీ కొంచెం ఈ విధంగా అంటే అంటే ఆహారశాలల వారికి మన వల్ల ఎంతో కొంత ఉపయోగపడవచ్చు. అలానే మనల్ని నమ్మి మన వీక్షకులు ఎవరైనా వచ్చి వచ్చినా ఇక్కడికి మంచి ఆహారాన్ని వాళ్ళు తిన్నవారు అవుతారు. ఇంకోటి ఏంటంటే నేను చూయించినా సరే అక్కడికి వెళ్ళే ముందు ఊర్లో అడగమంటాను, అక్కడ బాగుంటుందా లేదా. ఎందుకనంటే ఏదో చూయించి తిండి విషయంలో పాప మూట కట్టుకోకూడదు అన్నది నా అభిప్రాయం.
అన్నీ సరే, ఏమన్నా మీకు ఏమన్నా రసం కానీ పప్పు కానీ?
పప్పు కొంచెం వేయరా? పప్పు చాలా బాగుందండి,
ఉర్లగడ్డ కూడా
ఉల్లగడ్డ బాగుంది, పప్పు బాగుంది,
Thank you thank you sir.
చాలా బాగుంది, చాలా బాగుంది సుబ్బరాయుడు గారు.
చాలా బాగుంది.
ఏదో చెప్పాలని చెప్పి మాటలు కాదు, చాలా బాగుంది.
అవులే.
ఉర్లగడ్డ పప్పు మంచిగా ఎనిపారు, గుజ్జు గుజ్జుగా అక్కడక్కడ పప్పు తగులుతూ. సాధారణంగా టమాటా టమాటా పప్పులో టమాటా కనపడదు అక్కడ.
టమాటా కూడా కనపడదు.
అట్లా రఫ్గా ఉంటేనే టేస్ట్ ఉంటుంది సార్.
అవునవునవును,
మరీ నుజ్జు మా గ్రైండర్లో ఉండేటుంటే టేస్ట్ ఉండదు.
ఉండదు. అట్లా కచ్చా పచ్చాగా ఉండాలి, పచ్చడి మాదిరిగా ఆ పప్పు తగులుతూ ఉండాలి, ఆ సారం రావాలి, ఆ పప్పు కలవాలి అలా.
అట్లా రుచి కావాలంటే అదే. మన మిక్సింగ్ రోడ్డు పచ్చడికి డిఫరెన్స్ అంటే అదే. మిక్సీ పడితే అదే టేస్ట్ పడిపోతాయి.
అవును, ఇది రోటి పచ్చడి.
అదే మన పప్పు గుత్తితో రామితే రఫ్గా ఉంటుంది పప్పు.
పప్పులో పచ్చడి నంచుకొని చూడండి, చాలా బాగుంది అసలు.
ఉర్లగడ్డ నూనె నూనెగా లేదు. నూనె వినియోగం అన్నది కావాల్సినటువంటి ప్రధాన పదార్థం కూర వేగడానికి కానీ కూర వండడానికి కానీ. ఆ నూనె పెద్దగా తెలియకుండా ముక్కలు పచ్చి పచ్చిగా లేకుండా బాగా ఉడికించి కూరను తయారు చేశారు. కారణంగా అలా మెత్తగా మృదుత్వంతో కరిగిపోతుంది ఉర్లగడ్డ. ఇంకా ఆ తాలింపు గింజలు, ఆ కరివేపాకు ఇవన్నీ కలిసి మంచి ముద్ద ఆ ఉర్లగడ్డతో. నాకు ఉర్లగడ్డతో కాస్త నెయ్యి తగిలింది అనుకోండి, అంత ఇంపుగా ఉండదు, బాగుంది. తర్వాత కచ్చా పచ్చాగా నూరినటువంటి ఆ పచ్చడితో ఒక ముద్ద, నిడివి పెరుగుతూ ఉంది. నాకు ఎప్పుడు ఆనందం అంటే ఆ వండేది కూడా చిత్రీకరణ జరిపి మేము ముందుకు తీసుకొచ్చినప్పుడు వండేసారు కనుక ఇంకా ఇదంతా కూడా మనమే కనిపిస్తూ ఉంటాం, అర్థం చేసుకోగలరు. సాంబార్తో ముగిస్తాను, పెరుగు కూడా తింటాను. కాకపోతే ఇప్పటికే తొమ్మిది నిమిషాల దాకా అయినట్టుంది.
అవును అవును,
బాగుంది పచ్చడి.
చాలా బాగుంది.
కొంచెం అంత నెయ్యి పడింది అనుకోండి, ఇంకేమన్నా ఉంటుందా?
అబ్బా అబ్బా, అద్భుతంగా ఉంటుంది అసలు. ఇందులో కానీ ఆ కారంలో కానీ నెయ్యి పడితే అద్భుతంగా ఉంటుంది అసలు.
అయితే నాకు స్వతంత్రం వచ్చింది. ఎట్లా వచ్చింది స్వతంత్రం? ఇంతకుముందు ఆ శబ్దగ్రహిణి మైక్ని చేతిలో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదైతే నాది కాదు, త్వరలోనే నేను తీసుకుంటాను, మన మిత్రులది ఈ సందర్భంలో వినియోగిస్తున్నాను కనుకనే ఆ చేతులు ఎట్లా ఈ చేతులు ఎట్లా అంటే స్వతంత్రం ఆ విధంగా వచ్చిందని చెప్తున్నాను. కొంచెం సాంబారు సాంబార్
బాగుంది సార్ సాంబార్ కూడా చాలా బాగుంది.
బా తేలికగా ఉంది.
ఉమ్. మనం ఇలానే మీరు గుర్తుందో గతంలో ఒకసారి అటు సైడ్ జర్నీ చేసినప్పుడు మనం ఇలాంటి సాంబారే చూసాం మనం.
ఎక్కడ?
సింగరాయకొండ అనుకుంటారు కదా, తేలిగ్గా అది కూడా.
మొన్న ఇటీవల.
అవును,
అవును
చాలా బాగుందండి. కారంగా లేకుండా నీట్గా.
అవును, ఏం లేదు, సాంబార్ పొడి వినియోగించుకుని ఉంటే చాలు. ఈ మసాలాని తీవ్రతరం చేస్తుంది సార్ సాంబార్ పొడి, అది లేదు, ఇది సహజంగా ఉంది.
ఉమ్. ఉమ్. చాలండి, నాకు కడుపు నిండిపోయింది వాస్తవానికి.
పెరుగుతో ఒక ముద్ద తినండి.
ఉమ్. ఆ,
పెరుగు ఇక్కడ బాగుంటుంది అన్నారు కనుక నేను ఒక ముద్ద తిని,
అవును, మీరు కూడా ఒక్క తినండి. పెరుగు చాలా బాగుంది, పెరుగు కూడా చాలా బాగుంది అన్నారు.
వద్దు వద్దు, కొంచెం పెరుగు
ఉమ్.
చాలు చాలు చాలు.
ఉమ్. అద్భుతంగా ఉంది సార్, చాలా బాగుందండి నాకు సార్.
తృప్తికరమైన భోజనం, సంతృప్తికరాన్ని ఇచ్చింది పెరుగు.
చాలా
ఆ చల్లదనం హాయిదనంతో ఈ ప్రసారాన్ని ముగిస్తూ ఉన్నాను.
చాలా బాగుంది. అవును, నిమ్మకాయ పచ్చడి చూడండి, చాలా బాగుంది. ఇంకా
బాగుంది, శ్రేష్టమైనటువంటి భోజనం ఇది.
అవును, నిమ్మకాయ కూడా చాలా బాగుంది.
మీ అభిప్రాయం? అంతిమంగా.
హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుందని చెప్పాలి. కడుపులోకి వెళ్ళేటప్పుడు హాయిగా ఉంది, మీరు గమనించారా?
అవును,
ఎలాంటి మంట కానీ ఎలాంటి ఇది కానీ లేకుండా కడుపులో కూడా పాపం మంచి తాగండి కొంచెం.
చాలు చాలు.
ఉమ్.
ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.